ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం samson జీవితంలో నుండి కొన్ని సత్యాలు మనం తెలుసుకుందాము. న్యాయాధిపతుల గ్రంథము 13 అధ్యాయము నుండి samson జీవితము గురించి వ్రాయబడి ఉంటుంది. ఇశ్రాయేలీలు కనాను దేశంలో స్థిరపడ్డారు. వారి చుట్టూ అనేక జనాంగముల వారు అప్పటికే అక్కడ ఉన్నారు. పశ్చిమాన ఫినీషియులు, ఫిలిష్తీయులు, తూర్పున అమ్మోనీయులు, మోయాబీయులు, దక్షిణాన ఎదోమీయులు వారిని చుట్టుముట్టారు. వారిని ఓడించండి అని దేవుడు వారిని ఆదేశించాడు. అయితే ఇశ్రాయేలీయులు దేవుని మాట వినలేదు. తమ చుట్టూ ఉన్న జాతుల వారితో కలిసిపోవటం ప్రారంభించారు. ఈ జాతుల వారు ఇశ్రాయేలీయులను ఏడిపించడం మొదలుపెట్టారు. వారిని అందరికంటే ఎక్కువగా వేధించింది ఫిలిష్తీయులు. ఈ ఫిలిష్తీయులతో ఇశ్రాయేలీయులు శతాబ్దాలపాటు యుద్ధాలు చేశారు. న్యాయాధిపతుల కాలంలో, ఆ తర్వాత సౌలు, దావీదు, సొలొమోను రాజుల కాలం వరకు కూడా వారి శత్రుత్వము కొనసాగింది. ఈ ఫిలిష్తీయులు గ్రీకు దేశము నుండి వలస వచ్చారు. ముందు ఐగుప్తు వెళ్లారు. ఐగుప్తు రాజు వీరిని వెళ్లగొట్టినప్పుడు వీరు కనాను దేశంలో మధ్యధరా సముద్రం తీరాన నివాసములు ఏర్పరచుకున్నారు. 5 నగరాలు అక్కడ నిర్మించుకున్నారు. గాజా, అష్దోదు, అష్కెలోను, ఎక్రోను, గాతు. ఒక్కొక్క నగరానికి ఒక్కొక్క రాజు ఉన్నాడు. సముద్రం మీద వ్యాపారములు చేసుకుంటూ వారు బ్రతికారు. వారి దేవుడు దాగోను ఒక సముద్రదేవుడు. ఆయనకు పైన మనిషి శరీరం, క్రింద చేప శరీరం ఉంటాయి. ఈ దేవతకు వారు పూజలు చేసేవారు. మద్యం త్రాగి డాన్సులు వేసేవారు. నరబలులు చేసేవారు. ఇశ్రాయేలీయులను కూడా తమ బలులకు ఆహ్వానించారు. దేవుని మార్గము నుండి ఇశ్రాయేలీయులు తొలగిపోయారు. ఇశ్రాయేలీయుల ఆత్మీయ స్థితి ఎలా ఉందో మనకు అర్థం కావటానికి 2 వాక్యాలు చూద్దాము. మొదటిగా న్యాయాధిపతులు 21:25. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజులేడు. ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. రెండోదిగా న్యాయాధిపతులు 9:33. ఇక్కడ జెబులు అబీమెలెకుతో అంటున్నాడు, నీ చేతికి నచ్చినట్లు చెయ్యి. వాళ్ల ఫిలాసఫీ ఏంటంటే, కంటికి నచ్చింది కదా, ఫలితాలు బావున్నాయి కదా, చేసేద్దాము. దీనిలో దేవునికి స్థానం లేదు. దేవుడు లేడు, ధర్మశాస్త్రము లేదు. I don't care. దీనిని ప్రాగ్మటిజం అంటారు. మన కంటికి నచ్చింది కదా, ఫలితాలు బావున్నాయి కదా, చేసేద్దాము. దీనిలో దేవునికి స్థానం లేదు. ఇశ్రాయేలీయులు అటువంటి ఆత్మీయ స్థితిలో ఉన్నారు. దీనిని samson జీవితంలో కూడా మనం చూస్తాము. తన కంటికి నచ్చింది చేశాడు, తన చేతికి నచ్చింది చేశాడు. దేవుని గురించి, ఆయన వాక్యము గురించి ఆయన పట్టించుకోలేదు. ఇశ్రాయేలీయులు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుని గుర్తు చేసుకుని ఆయన సహాయము కోసము ప్రార్థన చేశారు. ఫిలిష్తీయులు వారిని వేధిస్తున్నప్పుడు దేవుడు వారి ప్రార్థన విన్నాడు.
జొర్యా అనే పట్టణములో ఇద్దరు దంపతులు ఉన్నారు. మానోహ, అతని భార్య. మానోహ భార్యకు దేవుని దూత ప్రత్యక్షమయ్యాడు. ఆ దూత ఆమెకు ఒక వాగ్దానము చేశాడు. నువ్వింతకాలము పిల్లలు లేకుండా ఉన్నావు. నువ్వు గర్భవతి అయి ఒక కుమారుణ్ణి కంటావు. ఆ కుమారుడు దేవుని కొరకు ప్రత్యేకపరచబడతాడు, నాజీరు చేయబడతాడు. మద్యం త్రాగడు, అపవిత్రమైనవి తినడు, మృతదేహాలు ముట్టుకోడు, లైంగిక పాపాలు చెయ్యడు. అతని తలమీద మంగళకత్తి పడదు. మానోహాతో కూడా దేవుని దూత కనిపించి అతనితో మాట్లాడాడు. అయితే అతను దేవుని దూత అని మానోహా గుర్తించలేకపోయాడు. న్యాయాధి 13:16లో మనం చూడొచ్చు. మానోహా అతని భార్య దేవుని దూత ఎదుట ఒక రాతిమీద మేకపిల్లను అర్పణగా పెట్టారు. దేవుని దూత వారి ముందు ఒక అద్భుత కార్యము చేశాడు. అగ్నితో ఆ బలిపీఠమును మండించాడు. అగ్నిజ్వాలలలో పరలోకమునకు తిరిగి వెళ్ళాడు. దేవుడు నిర్ణయించిన సమయంలో మానోహా దంపతులకు ఒక బిడ్డ జన్మించాడు. వారు అతనికి samson అని పేరు పెట్టారు. samsonను దేవుడు ఆశీర్వదించాడు. అతనికి తన ఆత్మను ఇచ్చాడు, తన శక్తిని ఇచ్చాడు. మొదటిగా samsonకు తన చూపులే ప్రధానం. అయితే samson చేసిన మొదటి పని ఏమిటి? న్యాయాధి 14:1 చూద్దాము. samson తిమ్నాతునకు వెళ్లి తిమ్నాతులో ఫిలిస్తీయుల కుమార్తెలలో ఒకతిని చూచెను. samson ఈ తిమ్నాతుకు వెళ్ళాడు. అక్కడ ఒక యువతిని చూశాడు. samson జీవితము చూపులతో మొదలయింది. తల్లిదండ్రులతో ఏమన్నాడంటే, నేను ఫిలిస్తీయులలో ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చెయ్యండి అన్నాడు. వారేమన్నారంటే, నువ్వు పెళ్లి చేసుకోవాలంటే మన కమ్యూనిటీలో ఎంతోమంది యువతులున్నారు. అన్యులను పెళ్లి చేసుకుని మనం వారితో సాంగత్యం చెయ్యకూడదు. ఆ మాటలు samsonకు నచ్చలేదు. నీ అభిప్రాయంతో నాకు అనవసరం, నాకు ఆ అమ్మాయే కావాలి అని తండ్రిని గద్దించాడు. అతని అమ్మను అసలు పట్టించుకోలేదు. ఆమె దేవుని జ్ఞానము కలిగిన స్త్రీ, దేవుని దూతతో మాట్లాడిన స్త్రీ, తన భర్త కంటే ఎక్కువ గ్రహింపు కలిగిన స్త్రీ. అయితే samsonకు ఆమె సలహా వినే శ్రద్ధ, ఆసక్తి, వినయము, విధేయత లేవు. samson యొక్క అవలక్షణం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అతడు మంచి స్త్రీల మాట వినడు, చెడు స్త్రీల మాట వింటాడు. ఆ స్వభావమే అతని కొంపముంచింది. తల్లిదండ్రుల మాట వినకుండా samson ఫిలిస్తీయుల యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఫిలిస్తీయులను ఓడించారా బాబూ అని దేవుడు పంపితే samson యుద్ధం చెయ్యకుండా వారితో కాపురం చేస్తున్నాడు. ఈరోజు మనం చేసే తప్పు కూడా అదే. లోకమును జయించండి అని దేవుడు మనల్ని పంపితే మనము లోకముతో స్నేహం చేస్తాము, లోకస్తులతో కాపురం చేస్తాము. అపోస్తలుడైన పౌలు మనల్ని ప్రశ్నించాడు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము.
samson యెరూషలేము వైపు వెళ్లకుండా తిమ్నాతు వైపుకు వెళ్ళాడు. ఫిలిష్తీయులకు దగ్గరగా అతని జీవితం జరుక్కుంటూ వెళ్ళింది.
తిమ్నాతు దగ్గర అతనికి ఒక కొదమసింహం ఎదురుపడింది. దాన్ని వీరోచితముగా చీల్చి చంపాడు. పెండ్లి విందు చేశాడు. ఫిలిష్తీయుల పెండ్లి విందులలో మద్యం ఏర్లుగా పారుతుంది. దేవుని చేత నాజీరు చేయబడిన వ్యక్తి కాబట్టి samson మద్యానికి దూరముగా ఉండాలి. అన్యులతో సాంగత్యము చేయకూడదు. samson తన నాజీరు వ్రతమును మరచిపోయాడు. వారికి 7 రోజులు పెండ్లి విందు ఇచ్చాడు. వారికి విప్పుడు కథలు చెప్పాడు. బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తినుదానిలో నుండి తిండి వచ్చెను కథభావము చెప్పినవారికి 30 సన్నపునారబట్టలు దుస్తులు ఇస్తానన్నాడు. samson భార్య ద్వారా వారు ఆ విప్పుడు కథ భావము చెప్పారు. అప్పుడు అష్కెలోను నగరం వెళ్లి అక్కడ 30 మందిని చంపి వారి సొమ్మును దోచుకుని తన విప్పుడు కథ చెప్పిన వారికి ఆ బట్టలిచ్చాడు. samson ముందు తిమ్నాతు వెళ్ళాడు, అక్కడి నుండి అష్కెలోను వెళ్ళాడు. క్రమక్రమముగా తన స్వజనులకు, యెరూషలేముకు, దేవుని సన్నిధికి దూరముగా వెళ్ళిపోయాడు. అతనికి ఇజ్రాయేలీయులలో స్నేహితుల్లేరు. అతని స్నేహితులందరూ ఫిలిష్తీయులే. వారికి విందులు చేస్తూ, విప్పుడు కథలు చెప్పుతూ, కట్నకానుకలు ఇస్తూ గడుపుతున్నాడు. దేవుని కోసము, దేవుని ప్రజల కోసం అతడు ఏ పనీ చేయటంలేదు. samson దేవుని శక్తిని తనకోసం వాడుకున్నాడు. దేవుని వరములు తన కోరికలు తీర్చుకోవటానికి వాడుకున్నాడు. దేవుడు ఆయనకు వరములిచ్చింది ఇతరుల సొమ్ము దోచుకోమని కాదు, తన ప్రజలకు సేవ చేయమని. ఇక్కడ samson దేవుని వరములను తనకోసం వాడుకున్నాడు. ఇంత చేసి samson భార్యను వదిలివేశాడు. తల్లిదండ్రులను ఎదిరించి ఆ యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఎంతో ఖర్చుపెట్టి వివాహ విందులిచ్చాడు. భారీ కానుకలు అతిథులకు ఇచ్చాడు. అంత చేసి కోపం రాగానే తన భార్యను వదిలి తన ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అతనిలో కమిట్మెంట్ లేదు. నిజమైన ప్రేమలో కమిట్మెంట్ ఉంటుంది. వైవాహిక జీవితంలో మనకు అప్పుడప్పుడు కోపతాపాలు రావటం సహజమే. అయితే మన వివాహాలను కాపాడేది కమిట్మెంట్. కమిట్మెంట్ ఉన్నప్పుడే మనము కష్టాల్లో కూడా కలిసి ఉంటాము. కమిట్మెంట్ ఉన్నప్పుడే కోపతాపాలు అణుచుకొని జీవిస్తాము. samsonuలో అది లోపించింది. చూడగానే ఇష్టపడ్డాడు, ఇష్టపడగానే పెళ్లి చేసుకున్నాడు. కోపం రాగానే భార్యను వదిలివేశాడు. తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. samsonuకు అతని భావోద్వేగాలే ముఖ్యము. మనందరికీ భావోద్వేగాలుంటాయి. మన వ్యక్తిత్వంలో భావోద్వేగాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయినప్పటికీ భావోద్వేగాల కన్నా దేవుని యొక్క వాక్యం ముఖ్యము. మన భావోద్వేగాలను మనము కంట్రోల్ చేయాలిగాని అవి మన నిర్ణయాలను కంట్రోల్ చేయకూడదు. యేసుప్రభువులో అనేక భావోద్వేగాలు మనము చూస్తాము. ఆయన కోపగించుకోవటం, కన్నీరు పెట్టడం, ఆశ్చర్యపోవటం మనం చూస్తాము. అయితే ఆ భావోద్వేగాలు ఆయనను నియంత్రించలేదు. ఒక బూతు జోక్ వేస్తే నవ్వేవారుంటారు. అయితే మనము నవ్వము. ఎందుకంటే దేనికి నవ్వాలో, దేనికి బాధపడాలో మనలో ఉన్న దేవుని వాక్యము, దేవుని పరిశుద్ధాత్మ మనకు తెలియజేస్తాయి. samson జీవితాన్ని దేవుని వాక్యం కన్నా అతని ఎమోషన్స్, అతని భావోద్వేగాలే ప్రభావితం చేయటం మనం చూస్తున్నాము. samson ఫిలిష్తీయుల మీద అనేక విజయాలు సాధించాడు. దేవుడు అతనికి ఎంతో గొప్ప శక్తియుక్తులు ఇచ్చాడు. అతని శక్తి ఎలా ఉందంటే అతనికి వేసిన ఇనుప సంకెళ్లను దారము వలె త్రెంచివేశాడు. ఒక గాడిద దవడ ఎముకను తీసుకుని 1000 మంది శత్రువులను సంహరించాడు.
16వ వచనంలో చూస్తే samson గొప్పలు చెప్పుకుంటున్నాడు. నా శక్తి చూడండి, ఒక గాడిద ఎముకతో 1000 మందిని చంపాను అంటున్నాడు. ఎప్పుడూ తన గురించి గొప్పలు చెప్పుకోవటమే తప్ప అతడు దేవుణ్ణి స్తుతించడం, దేవునికి కృతజ్ఞతలు చెప్పడం మనకు కనిపించదు. న్యాయాధిపతులు 15:18 చూడండొకసారి. అతనికి విపరీతముగా దాహమైనప్పుడు దప్పికతో దేవునికి మొరపెట్టాడు. దేవుడు ఒక గోతిని చీల్చి అతని దాహం తీర్చాడు. ఆ నీరు అతన్ని బ్రతికించింది. 16వ వచనంలో samson ఒకసారి గాజా వెళ్ళాడు. అక్కడ ఒక వేశ్యను అతను దర్శించాడు. samson నాజీరు చేయబడినవాడు, దేవుని కొరకు ప్రత్యేకంగా పవిత్రంగా జీవించవలసినవాడు. అతడు వేశ్యల దగ్గరకు వెళ్లకూడదు. అయితే samson దేవుని ఆజ్ఞలను పూర్తిగా ఉల్లంఘించాడు. ఫిలిష్తీయులు అతని కొరకు మాటువేశారు. గాజా తలుపులు బిగించారు. samson తన శక్తితో ఆ పట్టణపు తలుపులను ఊడబెరికాడు. వాటిని ఎత్తుకుని హెబ్రోను పట్టణం దగ్గర పారవేశాడు. తరువాత అతను షోరేకు లోయలోనున్న దెలీలా అనే స్త్రీ దగ్గరకు వెళ్లి అక్కడ ఫిలిష్తీయుల సర్దారులకు పట్టబడ్డాడు. తరువాత వారు samson కళ్లను ఊడబెరికారు. చివరికి దేవుని సహాయంతో ఈ సరిహరుల గుడిని పడవేసి వారిని సంహరించాడు. తాను కూడా మరణించాడు. ఈ రోజున మన ప్రపంచంలో ఈ samson సంస్కృతి చాలా బలంగా ఉంది. చాలామంది samson వలె జీవిస్తున్నారు. samson తన కంటికి నచ్చింది చేశాడు. ఏ యువతి కనిపిస్తే ఆమె వైపుకు ఆకర్షించబడ్డాడు. ఈరోజు చాలామంది వారి కంటికి ఏది నచ్చితే అది చేస్తున్నారు. నాస్తికులు ఎలా జీవిస్తున్నారు? దేవుడు లేడు, నా దృష్టికి ఏది నచ్చితే అది చేస్తాను. క్రైస్తవ సమాజంలో కూడా samson సంస్కృతి చాలా విస్తరించింది. samsonకు దేవుని మీద నమ్మకముంది. దేవుని మీద నాకు నమ్మకముంది, కాని bible లో ఏముందో నాకనవసరం. దేవుని వాక్యం నేను పట్టించుకోవలసిన అవసరం లేదు. నా దృష్టికి ఏది నచ్చితే అది చేస్తాను. అది samson స్వభావం. దాని నుండి మనం బయటపడాలి. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మన పాపములు ఒప్పుకుని రక్షణ పొందాలి. ఆ తర్వాత దేవుని వాక్యం ప్రకారం మనం జీవించాలి. అదే మనకు క్షేమం.